వినతకు 2 గ్రుడ్లు, కద్రువకు 1000 గ్రుడ్లు కలిగాయి. ఆ అండాలను వారు నేతి కుండలలో పెట్టి భద్రంగా కాపాడుతున్నారు. 500 సంవత్సరాలు గడిచాయి. కద్రువకు కలిగిన 1000 గ్రుడ్ల నుంచి భయంకరమైన విషసర్పాలు జన్మించాయి. వారినే కాద్రవేయులు అంటారు. వినతకు కలిగిన అండాలు మాత్రం ఫలించక అలాగే ఉన్నాయి. తన సోదరి కద్రువ సంతానవతి అయి పిల్లలతో ఆడుకుంటూ ఆనందిస్తుంటే చూసిన వినత తనకు ఇంకా అలాంటి ఆనందం కలగలేదే అని ఆతృతతో ఒక గుడ్డును చితక్కొట్టేసింది. అప్పటికి శరీర పైభాగం మాత్రమే కలిగిన ఒక కుమారుడు ఉదయించాడు. అతనికింకా తొడలు, కాళ్ళు, పాదాలు తయారు కాలేదు. అలా అర్ధ శరీరంతో జన్మించిన ఆ కుమారుడు తన అవిటితనానికి చింతిస్తూ, అమ్మా, అసూయకు లోనై తొందరపాటుతనంతో నువ్వు చేసిన ఈ చర్య వల్ల నేను అవిటివాడినయ్యాను. నా శక్తియుక్తులన్నీ పరుల సేవలకు వినియోగిస్తూ సేవకుడిగా బ్రతికే దౌర్భాగ్య స్థితిని కల్పించావు. ఇందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవతికి 500 సంవత్సరాలు సేవలు చేస్తూ దాసిలా బ్రతుకు అని శపించాడు. వినత కన్నీళ్లతో తన కుమారుణ్ణి మన్నించమని వేడుకుంది. అమ్మా, ఈ రెండవ అండాన్నైనా జాగ్రత్తగా కాపాడుకో. ఈ అండంలో నుంచి ఉద్భవించే నీ రెండవ కుమారుడు నీ దాసిత్వాన్ని తొలగిస్తాడు అన్నాడు. అతని పేరే అనూరుడు. ఉరువులు అంటే తొడలు లేకుండా జన్మించాడు కనుక అతనికి అనూరుడు అని పేరు పెట్టాడు కశ్యప ప్రజాపతి.